అల్లూరి జిల్లా చింతపల్లి ఏఓబిలో ఈ నెల 28 నుండి ఆగస్టు 3 వరకు మావోయిస్టు వారోత్సవాలు. CPI Maoist Andhra Orissa border zonal committee కార్యదర్శి గణేష్ పేరిట లేఖ విడుదల చేసిన సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మావోయిస్టు వారోత్సవాలు జరగకుండా అడ్డుకోవాలని పోలీస్ కూంబింగ్ విస్తృతం చేశారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాతో నిఘా పెట్టారు. చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో పోలీసులు వెహికల్ చెకింగ్ ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అనుమానితులు ఆధార్ కార్డులు చూసి ఆరా తీసి విడిచిపెడుతున్నారు.
ఒరేయ్, నువ్వు పక్క తప్పుకోరా కోటి.
ఇవన్నీ.